హలో మామా, హలో బంగారు తల్లి, VenkiRao ఛానల్కి స్వాగతం. మలయాళంలో విజయం సాధించిన BhramaYugamTelugu చిత్రాన్ని ఈ శుక్రవారం ఇరవై మూడు డిసెంబర్ తెలుగులో విడుదల చేయడానికి SitaraEntertainment సిద్ధమైంది. డబ్బింగ్ సినిమాలు పంపిణీ చేయమని నిర్మాత నాగవంశీ గతంలో చెప్పడం గుర్తించదగ్గ విషయానికి. ఈ నేపథ్యంలో BhramaYugamTelugu డిస్ట్రిబ్యూషన్ ఒక ఊహించని పరిణామం. సితార నెట్వర్క్ యొక్క ప్రయోజనం: సితారకు రాష్ట్ర వ్యాప్తంగా బలమైన థియేటర్ నెట్వర్క్ ఉంది. దీనివల్ల BhramaYugamTelugu కు మంచి రిలీజ్ లభించే అవకాశం ఉంది. గతేడాది దసరాకు లియో చిత్రానికి సితార అండగా నిలిచింది. పోటీ: ఈ శుక్రవారం విడుదలవుతున్న మస్త్ షేడ్స్ ఉన్నాయిరా, సుందరం మాస్టర్, వర్మవ్యూహం, సిద్ధార్థ్ రాయ్ చిత్రాలతో BhramaYugamTelugu పోటీ పడాల్సి ఉంటుంది. BhramaYugamTelugu యొక్క బలాలు: హారర్ థ్రిల్లర్ కథాంశం, మమ్ముట్టి నటన, SitaraEntertainment యొక్క డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్. BhramaYugamTelugu యొక్క బలహీనతలు: హారర్ జానర్కున్న పరిమిత ప్రేక్షకాదరణ, తెలుగులో మమ్ముట్టికి పెద్దగా మార్కెట్ లేకపోవడం, నెమ్మదిగా సాగే కథనం. ప్రేక్షకాదరణ: BhramaYugamTelugu చిత్రం తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో లేదో చూడాలి. థియేటర్లలో చూసిన కొంతమంది ప్రేక్షకులు సోషల్ మీడియాలో ఈ చిత్రాన్ని మెచ్చుకుంటున్నారు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.